Hi hello welcome to our channel. నేను మీ సిరి. ఈరోజు మనం చెప్పుకోబోయే కథ ఇష్టమైన సఖుడా పార్ట్ ట్వంటీ సెవెన్. ఇక కథలోకి వెళ్ళిపోదాం. మరోసారి గాఢంగా ఊపిరి తీసుకుని గగన్ని వెనక నుంచి కౌగిలించుకుంది ధరణి. ఆమె అరచేతులు రెండు అతని ఛాతీ మీద పరుచుకున్నాయి. ప్లీజ్ దూరం పెట్టకు నన్ను, నాకు భయమేస్తోంది, ఏడుపు వస్తోంది అని ఏడ్చేస్తూనే మాట్లాడుతోంది. ఆమె వెచ్చటి కన్నీళ్లు అతని వీపును తాకిన మరుక్షణం అతనిలో ఎక్కడో అట్టడుగు పోయి ఆ కోపం కాస్త చల్లారిపోయింది. అతను ఏమాత్రం చలించలేదు. I'm sorry, I'm sorry. నిజంగానే ఒక రిలేషన్కి ట్రస్ట్ అనేది అవసరం, కానీ నేను దాన్ని బ్రేక్ చేశాను. కానీ ఏం చేయను, నాకు భయం వేసింది. లోపల ఇన్సెక్యూర్ ఫీలింగ్ ఎక్కువైపోయింది. కోపం, బాధ. ఏం చేయాలి, అడగాలి అని లేదు. నువ్వు ఎవరినో ఇష్టపడుతున్నావు అని తెలుస్తుంటే నాకు నచ్చలేదు, నరకంగా ఉంది. మరి అలాంటప్పుడు నాతో ఎందుకు క్లోజ్గా ఉన్నాని కోపం. నా మీద నాకే అసహ్యం. ఎందుకు ఇలా జరుగుతోంది దగ్గరయ్యేంతలో? నా మెదడుకి నన్ను అనుమానపడేలా చేసింది. నువ్వు ఇంకా కోపంగా మాట్లాడడంతో నాకు ఇంకా కోపం వచ్చింది. నిజానికి అది భయం, బాధ. అందుకే నీ నోటి ద్వారా లేదు అని చెప్పించే వరకు నాకు మనశ్శాంతి లేదు. నేను ఎలా బిహేవ్ చేస్తున్నానో నాకు తెలియదు. ఆమె ఏడుస్తూనే మాట్లాడుతోంది. అతనికి ఒక్కసారిగా కోపం, చిరాకు పొంగి ఏదో అనబోయేసరికి ఆమె మళ్ళీ నోరు తెరిచింది. అసలు తప్పు నీదే. నాకు నువ్వు ఎప్పుడైనా చెప్పావా? లేదు. కనీసం మాట్లాడేవాడివి కూడా కాదు. నన్ను పెళ్లి చేసుకోవడం ఇష్టం లేదని అత్తతో కూడా చెప్పావు. ఇన్ని కనిపిస్తుంటే నేను ఎలా నమ్మమంటావు అనగానే ఆమెను ఒక్కసారి వదిలించుకొని వెనక్కి తిరిగాడు. అప్పటి వరకు తన దారిని తాను చెప్పుకుపోతున్న ధరణి ఉలిక్కిపడి అతని వైపు భయంగా చూసింది. ఏం వాగుతున్నావు? చిరాగ్గా అడిగాడు గగన్. నన్ను పెళ్లి చేసుకోనని అత్తతో నువ్వు చెప్పావా లేదా? ఇప్పుడేమో అర్థం కాకుండా మాట్లాడే హగ్ చేసుకుని ముద్దు పెట్టుకుంటే లవ్ అని నేను ఎలా అనుకుంటాను? ఆమె అంటుండగానే ఆమె భుజాన్ని గట్టిగా పట్టుకోవడంతో చెప్తున్న మాటలు ఆపేసి వణికిపోతూ చూసింది ధరణి. నేనేం చెప్పాను అని అడిగాడు కళ్ళు చిన్న చేసి చూస్తూ. అతని మెడ దగ్గర పొంగిన నరాలను చూసి వెన్నులో వణుకు మొదలైన భయం కన్నీళ్ల రూపంలో బయటకొచ్చింది ధరణికి. స్పీకౌట్! పళ్ళు కొరుకుతూ గట్టిగా అడిగాడు. ఉలిక్కిపడి నోరు తెరిచింది ధరణి. మామయ్య కూతుర్ని పెళ్లి చేసుకుంటావా అని అత్త అడిగితే తనతో నాకు పెళ్ళి ఏంటి మామ్, నాకు అసలు ఇంట్రెస్ట్ లేదు, మాకసలు సెట్ అవ్వదు అని నువ్వు అన్నావా లేదా? ధరణి దబాయించడానికి చూసినా ఆమె వల్ల కాలేక తడబడుతూ అడిగింది. అతనికి ఒక్కసారిగా అసహనం, చిరాకు, కోపం ఇంకా ఏవేవో పొంగి పొరలి ఆమె మీద ఎక్కడ చూపించేస్తాడేమోనని చాలా కష్టంగా వాటిని అదుపు చేసుకుంటూ గాఢమైన నిట్టూర్పు ఒకటి వదిలాడు. వెంటనే చేత్తో ఆమె తల మీద పొడవడంతో ఏడుపు మొహం వేసి చూసింది ధరణి.
నువ్వు తింగరదానవని తెలుసు, కానీ ఇంత తింగరవని నేను ఊహించలేదు అతను దవడ బిగించి అసహనంగా అంటుంటే, అందరూ తనని తెలివైనది అని పొగుడుతారు, ఇతను మాత్రం అలా అనడంతో ధరణికి ఉక్రోషం పొంగుకొచ్చింది దెబ్బకి. నేనేం చేశాను? అన్నీ నువ్వే చేసి నన్నంటావు. అతను చూసిన చూపుకి ఆ మాట నోట్లోనే ఆపేసి నోటికి తాళం వేసింది ధరణి. గుటకలు మింగుతూ భయంగా చూసింది అతని వంక. మామయ్య కూతురు అంటే నువ్వా అన్నాడు అతను సీరియస్గా చూస్తూ. అవును అన్నట్టు నిలువుగా తలాడించింది ధరణి. మరోసారి అడిగాడు గగన్, నాకు మామయ్యలు ఎంతమంది ఉన్నారు? అతను ఆమెను కొట్టేలా చూస్తూ అడిగాడు ఆ మాట. మా డాడీ అని ఆలోచిస్తూ ఏదో గుర్తుకొచ్చినట్లుగా కళ్ళు పెద్దవి చేసి కంగారుగా నోరు తెరిచి అతని వైపు భయంగా చూసింది ధరణి. ర రవీంద్ర బాబాయ్ అంటూ గుటకలు మింగింది తడబడుతూనే. ఆయన మాలవికకి పెదనాన్న కొడుకు, వరుసకి అన్నయ్య అవుతాడు. గగన్ ఇంకా అలాగే సీరియస్గా చూడడంతో, అంటే అత్త వర్ష వర్ష గురించి అడిగిందా నిన్ను? ధరణి మాట సరిగ్గా రావడం లేదు. అతని కళ్ళు చిరుత కళ్ళలా ఎర్రగా వెలిగిపోతుంటే ఒక్కొక్క అడుగు వెనక్కి వేస్తోంది ధరణి. ఆమెకి ఆ క్షణమే అక్కడి నుంచి పారిపోవాలనిపిస్తోంది. ఎవరైనా తనని తలుపు నుంచి బయటికి లాక్కుపోతే బాగుండనిపిస్తోంది. అప్పటికప్పుడు తను భూమిలో కూరుకుపోతే ఇంకా మంచిదనిపిస్తోంది. తనకి మంత్రాలు వస్తే అక్కడి నుంచి ఖచ్చితంగా మాయమైపోయేదేమో. అలా ఉన్నాయి గగన్ చూపులు. అంటే ఆ రోజు తన అత్త వర్ష గురించి అడిగిందా? తను ఏమో తన గురించి అడుగుతుంది కదా అనుకుందే, కానీ అక్కడ జరిగిన సంభాషణ వేరు అని తను అర్థం చేసుకోలేకపోయింది. తను ఏదో అనుకుంది, ఏదో అర్థం చేసుకుంది. సారీ బిక్కమొహం వేసి చెప్పింది ధరణి. అంతకంటే ఏం చేయగలదు పాపం. అతని చూపులు అసలు తడబడకుండా ఆమెని కాల్చేసేలా చూస్తున్నాయి. అతను అలాగే నిశ్చలంగా నిలబడి ఉన్నాడు. వెనక్కి వెళ్ళిపోయిన ధరణి గట్టిగా ఊపిరి తీసుకుని రెండడుగులు ముందుకు వేసింది. మరి మరి వే వేద అంటే ఎవరు? అడిగింది తను క్లారిటీ తెచ్చుకోవడానికి అన్నట్టుగా. నీకు అనవసరం, గెట్ లాస్ట్ ఫ్రమ్ here. ఇంకొక సెకండ్ ఇక్కడుంటే ఏం చేస్తానో నువ్వు ఊహించలేవు. అతని స్వరం గంభీరంగా వస్తూ ఆమెను భయకంపితురాల్ని చేసింది. అతని కళ్ళలో ధీమా, అతని ముఖంలో ఇంకేదో కాన్ఫిడెన్స్. తప్పు చేయని వాళ్ళు అలానే ఉంటారు అనిపించింది ధరణికి. తను మాత్రం చాలానే మాట్లాడేసింది. అతను తన మీద కేవలం లస్ట్ ఫీలింగ్స్తో ఉంటే ఇన్నాళ్ళు ఎందుకు దూరంగా ఉంటాడు? ఇవన్నీ తను ఎలా ఆలోచించలేకపోయింది? మరి నాతో ఎందుకు చెప్పలేదు? ధైర్యం తెచ్చుకుని అడిగింది ధరణి. ఏంటది? ముఖం చిట్లించి చూశాడు ఆమె వంక. నేనంటే ఇష్టమే అని నాతో ఎందుకు చెప్పలేదు నువ్వు? ఆ మాటకి పళ్ళు కొరుకుతూ ఒక అడుగు ముందుకు వేశాడు గగన్.
అతను ఎక్కడ కొట్టేస్తాడేమోనని నొప్పిగా ఉంది ఇప్పటికే అని చెంప మీద చేయి పెట్టుకుని అతని కోపానికి జడుస్తూ చెప్పింది ధరణి. ఆ ఇన్నోసెన్స్తో చంపుతున్న ఆమెను చూస్తూ, తన్నులు తినకూడదంటే పో ఇక్కడి నుంచి బయటికి అని కసిరాడు. ఊహు మరో చేతిని కూడా చెంప మీదకి చేర్చి అడ్డంగా తలాడించింది ధరణి. వస్తున్న నవ్వుని ఆపుతూ పెదవులు బిగించాడు. ఆమె మాట్లాడిన మాటల కంటే, అడిగిన మాటల కంటే ముందున్న ఆమె సైలెన్స్ అతనికి చిరాకు కలిగించింది. చెప్పా పెట్టకుండా వెళ్ళిపోయింది. ఆమెను పరీక్షగా గమనించాడు. ముఖమంతా ఏడ్చి ఎర్రబడింది. ఆమె ముక్కుకొన మరింత ఎర్రగా మారిపోయింది. ఆమె జుట్టంతా రేగి భుజం మీద సగం ముందుకు ఉంటే మరో సగం వెనక్కి ఉంది. కుడి భుజం డ్రెస్ కాస్త కిందకు జారినట్టు దగ్గరికి లాక్కొని హత్తుకోవాలనిపించింది అతనికి. ఆమె ఇంకొకసారి తిక్కగా చేయొద్దంటే కాస్త భయం ఉండాలని అతను ఊరుకున్నాడు. నా సారీ యాక్సెప్ట్ చేయవా అని అడిగింది ముద్దుకే ముద్దొచ్చేలా. నా కళ్ళ ముందు నుంచి వెళ్తావా లేదా? సీరియస్గా చూస్తూ అడిగాడు గగన్. ఇంకోసారి ఇలా చేయను. నీ కోపం పోవాలంటే ఏం చేయాలి? మరి కాస్త దగ్గరగా వచ్చి అడిగింది ధరణి. పోదు, చెప్పాను కదా ఇక నిన్ను ఎప్పటికీ కలవనని అన్నాడు. ఆ మాటలకి ధరణికి ఏడుపు వచ్చేసింది. తెలియక అన్నాను, ప్లీజ్ ఈ ఒక్కసారికి ఎక్స్క్యూజ్ చేయి ప్లీజ్, ఇక ఈ దూరం నా వల్ల కాదు అని ఏడుస్తూ చెప్పింది ధరణి. ముందా ఏడు పాపై చిరాగ్గా అన్నాడు గగన్. ఇంకెప్పుడు పూర్తిగా తెలుసుకోకుండా నేను మాట్లాడను. ఆమె బేలగా చూసింది. అవును, అదే చూపులు విసురుతుంటే ఏదైనా ఉంటే అడిగేస్తాను, ఇంకోసారి పారిపోను. ఆమె అతడిని కన్విన్స్ చేయడానికి అష్టవిధాలుగా ప్రయత్నం చేస్తోంది. ఇక్కడే ఉండి తన్నులు తింటావా? చిన్నగా కొట్టు అంది పెదవి విరిచి మరింత బేలగా. ఆ మూతి తిప్పులకి ఆ పెదవి విరుపులకి అతనికి ఏదో అయిపోతోంది మరి. అంత ముద్దుగా ఉంది ధరణి. ఆమె చేతిని పట్టి వెనక్కి తిప్పి దగ్గరికి లాక్కున్నాడు. ఉలిక్కిపడింది. తల పక్కకి తిప్పి అతని వైపు భయంగా చూసింది ధరణి. ఆమె అతనికి అతుక్కుపోయి ఉంది. పీజీకి వెళ్ళొద్దు అన్నాను కదా సీరియస్గా అడిగాడు. ఇంకోసారి నీ మాట కాదు అనను. మూతి ముడుచుకుంది ధరణి. ఆమె ఎడమ భుజం దగ్గర జుట్టు అతనికి చిరాకు కలిగిస్తుంటే దాన్ని మొత్తం తీసి ఆమె కుడి భుజం మీదకి తోసేశాడు. ఆమె భుజంతో పాటు వీపు మొత్తం బహిర్గతమవుతోంది. అది ఆ డ్రెస్లో ఆమె శరీరం రంగు కలిసిపోయింది. ఇక్కడ ఎందుకు, ఇంటికి వెళ్దాం ధరణి నెమ్మదిగా తప్పించుకోవడానికి చూస్తూ అడుగుతుంటే మరొక చెయ్యి ఆమె చుట్టూ వేశాడు. ఈసారి కాస్త కూస్తో ఇద్దరి మధ్య ఉన్న దూరం తరిగిపోయింది. ఆమె పలుకులు మూగబోయి అతని పెదవులు ఆమె భుజానికి తాకడంతో ఆమె కన్నులు మూసుకుపోయాయి.
ఆమె భుజం దగ్గర డ్రెస్ జారడం అతని చేతి మహిమే మరి. మెత్తగా ఇస్తున్న అతని ముద్దుతో పాటు గరుకు మీసం గరుకు గడ్డం తాకుతుంటే ఆమె డ్రెస్ని రెండు చేతులతో బిగించి పట్టుకుంది. ఆమె మనసులో బెరుకు భయం ఎగిరిపోయాయి. పచ్చగా ఏదో కనిపించగానే ఏంటది అని అడుగుతూనే పూర్తిగా డ్రెస్ లాగైపోతే ధరణి అదిరిపడి గబుక్కున అతన్ని నెట్టేసి దూరం జరిగింది. ఆమె వైపు అదోలా చూశాడు అతను. వెంటనే భుజానికి చెయ్యి అడ్డు పెట్టుకుని ఇంటికి వెళ్దాం అంటూ గబుక్కున డ్రెస్ పైకి లాక్కుంది. లేదు, ఏంటది అంటూ ఆమె వైపు కళ్ళు చిన్నవి చేసి చూస్తూ ముందుకు నడిచాడు గగన్. ఏం లేదు, ఏదో డ్రెస్ థ్రెడ్ అయి ఉంటుంది అంటూ చిరాగ్గా ఉన్న జుట్టుని ముడిపెట్టుకుంది ధరణి. ఆమెకి అర్థమయ్యి డ్రెస్ డోరీస్ కష్టంగా కట్టుకుంది. అతను అడుగులు ముందుకేస్తుంటే ఆమె అడుగులు వెనక్కి పడుతూనే ఉన్నాయి. బెడ్ తగలడంతో అక్కడే ఆగిపోయింది ధరణి. ఏం దాస్తున్నావు నువ్వు? నువ్వు చెప్పిన మాటలు నమ్మడానికి ఎలా కనిపిస్తున్నాను నేను? ఆమెను సమీపించేశాడు గగన్. పెళ్లికి ముందు ఇవన్నీ తప్పు ముందుగా చెప్పింది ధరణి. ఛా, అతను వెటకారంగా అన్నాడు. ఏదో పని మీద వచ్చావని అత్త అంది. ఇంటికి వెళ్ళి లంచ్ చేసి పని చూసుకో. అక్కడి నుంచి బయటపడాలని చాలా ప్రయత్నాలు మొదలుపెట్టింది. ముందు అతను డైవర్ట్ అవ్వాలి. అతని పేరు గనక అతను చూస్తే తను సిగ్గుతో చచ్చిపోతుంది మరి. ఇవన్నీ తప్పు అన్నావు, ఏంటో చెప్పు. ఆమె ముంజేతిని పట్టుకుని దగ్గరికి లాక్కున్నాడు. ఇలా ఉండకూడదు అంటూ వెనక్కి జరుగుతుంటే అతని మరొక చెయ్యి ఆమె చుట్టూ పడింది. ఈ జుట్టు కట్ చేసి పడే, అడ్డుగా ఉంది అంటూనే ఆమె థ్రెడ్స్ లాగేశాడు. ధరణి బిగుసుకుపోయింది. ఆమె వీపు మీద అతని చేతిని వెనక్కి తీసుకువెళ్ళి మరింత గట్టిగా పట్టుకుంది. ఆమె పెదవులు వణికిపోతున్నాయి. కళ్ళు బెరుగ్గా చూస్తున్నాయి. వద్దు అన్నట్లు ఆమె కనులు అర్థిస్తున్నాయి. అతను తల అడ్డంగా ఊపాడు. నాకు ఏదో కనిపించింది అని అతను అంటుంటే, ఏం లేదు, నిజంగానే నిజం. ఆమె నుదుటి మీద సన్నటి చిరుచెమటలు అలుముకున్నాయి. ఆమె ముఖం మీద గాలి ఊపగానే కళ్ళు మూసేసింది. ఆమె వెనుకగా ఉన్న అతని చెయ్యి ఆమె చేతిని వదిలించుకుని ఆమె భుజం మీద డ్రెస్ కిందకి లాగింది. ఉలిక్కిపడి కళ్ళు తెరిచి చేతిని భుజానికి అడ్డు పెట్టుకుని ఉంది ధరణి. ఇవన్నీ తప్పు, వెళ్దాం ఇంటికి. ఆమె గొంతు వణికిపోతోంది. అతను ముట్టుకుంటేనే తను బాధ అతనికి బానిస అయిపోతుంది. ఏం జరిగినా అతను తనని తను అసలు అతన్ని ఆపలేదు. అతని ఆధీనంలోకి తను వెళ్ళిపోతుంది. ఇప్పుడు అతను చూస్తే అతని రియాక్షన్ ఏంటి? అతను ఏమనుకుంటాడు? తనకి పిచ్చి అనుకుంటాడా? ఇంకేమైనా అనుకుంటాడా? ధరణి ఆలోచిస్తోంది. చైతి అతను అనగానే ధరణి తల అడ్డంగా ఊపింది. ఇంత ఉన్నావు, ఎక్స్ట్రాలు చేయకుండా చేయి తీస్తే బాగుంటుంది, లేకపోతేనా? అతను చెప్తుంటే అది అదేం లేదు, ఇది పుట్టుమచ్చ ధరణి అంటుంటే, అతని చూపుడు వేలిని ఆమె కణత మీద నుంచి చెంపల వరకు రాస్తూ, అబద్ధం చెప్పడం కూడా రాదు, ఎలా పుట్టావు అని అడగ్గా అతని చేతి వేళ్ళు తాకిడికి పరవశంగా మూసుకుపోతున్న కళ్ళు ఉక్రోషంతో చూశాయి. ఆమె రెండు చేతులు అతని కౌగిలిలో ఇమిడిపోయేలా గట్టిగా లాగి పట్టుకుని చూపుని ఆమె భుజానికి మరల్చాడు గగన్. అది పచ్చబొట్టని అతనికి అర్థమైంది. ఆమె చుట్టూ మరింతగా చేతిని వేసి తన వైపుకు లాక్కుని మరో చేత్తో ఆమె భుజాన్ని పట్టుకుని సరిగ్గా చూశాడు అతను. గగన్. ముత్యాల్లా ఉన్న చిన్న చిన్న అక్షరాలతో అతని పేరు అతను చూసేస్తాడు అని అర్థమై ధరణి గట్టిగా కళ్ళు మూసుకుంది. అతని హృదయం దగ్గర ముఖం దాచుకుంది. ఆమె కంగారుతో వణికిపోతుంది. తన పేరుని ఆమె శరీరం మీద పచ్చబొట్టుగా చూసిన అతనికి నోట మాట రాలేదు. చేతితో అతని పేరుని తడిమాడు. ఇంకా అతనిలో ఒదిగిపోయింది ధరణి. తనంటే ఆమెకి ఇష్టం, ప్రేమ, అభిమానం, గౌరవం, భయం అన్నీ ఉన్నాయి అని అతనికి బాగా తెలుసు. కానీ ఇంత పిచ్చి ప్రేమ అని అతను ఊహించలేదు. తనకి ఏ స్థానం ఇచ్చిందో అతనికి అర్థమైపోయింది. ఏంటది? తలని ముందుకు వంచి ముద్దు పెట్టుకున్నాడు. ధరణి మాట్లాడలేదు. అతని పెదవులు అతని పేరు దగ్గర తాకుతూనే ఉన్నాయి. ఆమె శరీరం అంతా అతని ప్రతి ముద్దుకి జల్లుమంటోంది. నిన్నే అడుగుతున్నాను. అతను ఆమె దగ్గరగా ఉంచుకుని ఆమె ముఖాన్ని ఎత్తి చూడబోయాడు. ఆమె అసలు తల పైకి ఎత్తలేదు. కళ్ళు మరింత గట్టిగా బిగించింది. ఆమె తెల్లటి భుజం మీద అతని పేరు పచ్చగా మరింత అందంగా కనిపిస్తుంటే అతనికి తెలియని ఫీలింగ్ కలిగింది. ఇలాంటి పిచ్చి పనులు చేస్తున్నావా? ఆమె పెయిన్ ఊహించుకుంటూ అడిగాడు అతను. ఒక్కసారిగా ఆ పెయిన్ గుర్తుకు రాగానే అతనికి కోపం వచ్చేసింది. అయినా ఆమె మాట్లాడలేదు. ఎవడు చెప్పాడిలా? ఆమె భుజం పట్టుకుని అడుగుతుంటే లేడీనే వేసింది అని హింటిచ్చింది చాలా తెలివిగా ధరణి. చంపుతా ఈడియట్ అన్నాడు. అతని వైపు చూడలేదు. మూతి ముడుచుకుంది ధరణి. అతను మాత్రం ఆమె బాధపడిందన్నట్టు, ఆ పెయిన్కి ఎలా తట్టుకుందో అన్నట్టు ఆలోచిస్తున్నాడు. అతన్ని వదిలించుకుని భుజం మీద డ్రెస్ పైకి లాక్కుంది. వెళ్ళిపోవడానికి వెనుక మంచం తప్ప ఇంకేం లేదు. మంచం ఎక్కి పారిపోబోయే ప్రయత్నం చేసి అది తట్టుకొని బొక్క బోర్లా పడింది పాపం ధరణి. అతనికి నవ్వు వచ్చింది. ఏడు మొహం పెట్టుకుని పైకి లేవబోయేసరికి ఆమె మీద మరోసారి చేరిపోయాడు అతను. ఒక్కసారిగా భారం శరీరం మీద పడగానే ఊపిరాడిన ఫీలింగ్ కలిగింది ధరణికి. కీచుగా అరిచింది ధరణి. ఆమె అణిగిపోతుందని గమనించి ఆమె మీద బరువు పడకుండా చూసుకున్నాడు. ధరణి దిండులో ముఖం దాచుకుంది. ఆల్రెడీ తను సృష్టించిన ప్రకంపనలు అనుభవం ఉండడంతో ఇప్పుడు ఏం చేస్తాడో అని ధరణికి కంగారు పట్టుకుంది. విశాలంగా ఉన్న ఆమె వీపు మధ్యలో ముద్దు పెట్టుకున్నాడు. ఆమె చేతులు దిండును బిగించేశాయి. వెళ్ళాలి అని ఊపిరి బిగబట్టి చెప్పింది ధరణి. ష్ ఆమె చెవి దగ్గర నెమ్మదిగా చెప్పి ఆమె చెవి కింద ముద్దు పెట్టుకున్నాడు గగన్.
ఆమె పక్కన చేరి ఆమెను తన వైపుకు తిప్పుకున్నాడు. కళ్ళు బిగించి రెండు చేతులు దగ్గరగా పెట్టుకుని ధరణి వణికిపోతోంది. కమిటైపోదామా? ఆమె చెంపల మీద రాస్తూ అడిగాడు గగన్. ఊహు ఊహు. అతని స్పర్శకి ముడుచుకుపోయింది. ఇద్దరి మధ్య ఉన్న ఆమె చేతులు రెండు దూరంగా జరిపి ఆమెని మరి కాస్త దగ్గరికి లాక్కున్నాడు గగన్. కళ్ళు ఎత్తి అతని వైపు చూసింది. గాలికి వణుకుతూ ఉన్న గులాబీ రేకుల్లా ఉన్న ఆమె పెదవుల మీద అతని చూపులు మళ్ళాయి. అది అర్థమై ఆమె పెదవులు లోపలికి బిగించింది. ఇప్పటికే చాలా ఏళ్ళు ఆగాను, ఇక పెద్దదానివైపోయా, ఇంకెందుకు ఆలస్యం? ఆమె నడుం మీద అతను చెయ్యి వేయగానే గుటకలు మింగి, లేదు, నాకేం తెలియదు, నాకు భయంగా ఉంది ఆమె చెప్తుంటే తెరుచుకున్న ఆమె పెదవులు అతని పెదవులతో మూసివేశాడు గగన్. వడల్పైన ఆమె కనులు సూటిగా తరుగుతున్న అతని చూపుల దాటికి తాళలేక మూతలు పడిపోయాయి. తెలియకుండానే అతనికి దగ్గరగా జరిగింది. అతని పెదవులు ఆమె శరీరం మీద స్థానం మార్చుకుంటూ ఆమె గడ్డం మీద నుంచి కంఠం మీదకి నిలిచాయి. అతన్ని అడ్డుకునే ప్రయత్నంగా నోరు తెరిచి ఏదో చెప్పబోయింది ఈ ధరణి. ఆమె డ్రెస్ కిందకి లాగి ఆమె హృదయపు లోతుల్లో ఒక గాఢమైన ముద్దు ఇచ్చేశాడు గగన్. ఆమె చిన్న నిట్టూర్పు విడిచి భారంగా ఊపిరి తీసుకోసాగింది. అతని తలని తెలియకుండానే హత్తుకుంది ధరణి. ఆమె హృదయంలో చోటు చేసుకుని ఆమె వణుకుతూ భయపడుతోందని అర్థమై ఆమెకి వెన్ను నిమిరాడు గగన్. అతని చర్యలు ఆగడంతో ఆమె ఎప్పటికో కుదుటపడింది. అతని చుట్టూ ఉన్న ఆమె చెయ్యి చూసుకుని ఉలిక్కిపడి వదిలేసింది. అతని తలని తోసేయాలని చూడగా, రెస్ట్ తీసుకుంటాను, కదిలావో అయిపోయావే. అతని బెదిరింపుకి నన్ను వదిలి తీసుకో అంటూ అతని భుజాలు నెట్టబోయింది. అతను వదలనేలేదు. నెట్టేసిన ప్రతిసారి వంద ముద్దులు గింజుకున్నా వదలను. అతని మాటలకి చేతులను టక్కున తీసుకుంది ధరణి వెనక్కి. పేలిపోయేలా ఉన్న ఆమె గుండెకి ఆమెకే ఆమె సర్ది చెప్పుకుంటోంది. అతను నవ్వుకుని ఇష్టంగా హత్తుకున్నాడు. ధరణికి ఊపిరి తీసుకోవడానికి చాలా కష్టమైపోయింది. ఆ రోజు ఏం చేశాను? అలాగే కళ్ళు మూసుకుని అడిగాడు గగన్. ధరణికి బాగా కోపం వచ్చింది తనని ఇలా మాటలతో కట్టిపడేసినందుకు. ఇలాగే పడుకుని ముద్దు పెట్టుకున్నావు అని ధరణి అరవబోయింది. అతనికి జంకి నెమ్మదిగా అంది. నిజంగానా? ఏమాత్రం ఆశ్చర్యపోకుండా ఆమెను అలాగే హత్తుకుంటూ చెప్పాడు గగన్. ఎక్కడ ముద్దు పెట్టుకున్నాను అని అడిగాడు. ఆమె మాట్లాడలేదు. ఆమె బుగ్గలు కందిపోయాయా అన్నంతగా ఎర్రబడ్డాయి మరి. టెల్మీ అన్నాడు లోతైన స్వరంతో గగన్. చేతి మీద అని అబద్ధం చెప్పింది. మళ్ళీ అబద్ధం అన్నాడు. నిజం ఇదే, నన్ను వదలవా? కష్టంగా ఉంది. కష్టం అంటే? ఆమె మాట్లాడలేదు. అలలా ఎగిసి పడుతున్న ఆమె హృదయానికి, అలజడికి గురైన ఆమె తనువుకు, ముచ్చెమటలు పట్టిన ఆమె మనసుకు ఏమని చెప్పి ఊరుకోబెట్టగలదు తను? నీకేం తెలుసు నాలో ఏమేం జరుగుతూ ఉందో నీకేం తెలుసు? నువ్వు ఎదురుగా ఉన్నా లేకున్నా నీ ధ్యాసే నాకు శ్వాస. నీ పేరే మంత్రమై నేను పఠిస్తూ ఉంటా. నీ ఊసే నాకు ఏదో కొత్త ఆశ. కథ కొనసాగుతోంది. ఇవి మన సొంత లైన్సే అన్నమాట. ఎలా ఉన్నాయి, నచ్చాయా? ఇంకా ముందు ముందు సరికొత్త మలుపులతో ఉంటుంది ఈ కథ. అసలు మిస్ అవ్వకుండా చూడండి. నచ్చితే లైక్ చేసి కామెంట్ చేయడం మాత్రం మర్చిపోకండి. అలాగే మన ఛానల్లో వలపు వర్ణం అనే స్టోరీ రన్ అవుతుంది. అది ఇంకా ఎక్సలెంట్గా ఉంటుంది, భలే సస్పెన్స్గా ఉంటుంది, బాగుంటుంది. ఒకసారి ట్రై చేయండి. Thank you for watching this video. మరో ఎపిసోడ్తో మళ్ళీ కలుద్దాం.